ప్రజాపాలన అప్లికేషన్లు రోడ్ల పాలు దరఖాస్తుకు ఐదు రూపాయలు చొప్పున ప్రైవేట్ ఏజెన్సీలకు ప్రభుత్వ అధికారుల చేతిలో ఉండాల్సిన ప్రజాపాలన అభ్యహస్తం అప్లికేషన్స్ రోడ్ల పాలయ్యాయి ప్రజాపాలన అప్లికేషన్లు ఆన్లైన్ డేటా ఎంట్రీ కోసం దరఖాస్తుకు ఐదు రూపాయల చెప్పున ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చిన అధికారులు హయాత్ నగర్ సర్కిల్ కు చెందిన అప్లికేషన్లు కుకట్పల్లికి చెందిన ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించగా ఓ వ్యక్తి ర్యాపిడో వాహనం మీద అట్టపెట్టలో తీసుకువెళ్తుండగా తాడు తెగి దరఖాస్తులు అన్ని రోడ్డు మీద పడటంతో ప్రజలు చూసి కంగుతుని ఇవి నీ చేతుల్లోకి ఎలా వచ్చాయని ప్రశ్నించారు బాబు అవి ఏ నుండి ఏ నుండి నువ్వు ఏ నుండి ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించిండు మీ అన్న ఎవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడ పని చేస్తాడు ఈసీలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నావు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నావు ఏ మున్సిపాలిటీ సంబంధించి ఏ మున్సిపాలిటీ సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకరిది ఒకటి ఏ మున్సిపాలిటీ తీసుకోబోతున్నావు ఏ నుండి తీసుకోబోతున్నావు నువ్వు దొంగవా దోరవా నేనేంబరా ఇవి ఎన్ని నుండి తీసుకుపోతున్నాం ఏ పా కాసేలే కదా బిల్ చూపి ఏడు ఏడు మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేను ఎవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబు అదే అది తీసుకురా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వే నుండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది అయత్నగరా అయత్ నగర్ అయత్నగర్ ఏమన్నా బాబు నువ్వు అయితే ఇస్తా పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం ఎల్బీ నగర్ యా ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు హైత్నగర్ ఫామ్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి అంతేనా హయత్నగర్ ఫామ్ హైత్నగర్ ఫామ్లు బాలనగర్లో కనిపిస్తున్నాయి ఆయనకిచ్చేసి ఎవరు ఏన్నా ఏం పేరు మాట అల్లెందుకు మాటారు అయనగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి

ఏ పని పాండ తీసుకొస్తున్నావు అరే నుండి తీసుకొస్తున్నావు అరే కాసే లేకేషన్ అరే రోడ్ చల్ రానా అరే క్యా బాధాకర్తే రే తు కాసే లేక మీరు మాలు తు కాసేలేకా అరే నువ్వు కాసేలేక ముగర్ అప్లికేషన్ అయ్యే మున్నా ను వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట ఇప్పుడు పాండ కాపురాడ చేస్తారంటోనా పబ్లిక్ వర్షాలు అవుతుండ్రా బాబు ఇప్పటికే అందరు હા અરે કઈ પી બાત કરે બાબુ નહીં તમે નું કોણકેશન પે પિકઅપ ક્યા

పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేసా ఉల్లు పనారేసామకు ఉల్లు కాయ కానారే అంటులు పర్లేదు ఏం అర్థమవుతలే మరి ఆడ ఈసీయాలు అంటు కుగడపల్లి అంటు పాండ అంటుడు కాక్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్నీ చూసినాం ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటా అంటే నేను పాండపా పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏమొస్తుందో మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఎడ పికప్ అంటే చెప్పాడు ఎడపిికప్ చేసినావంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట గుట్టదాకలినా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి